అందరికీ నమస్కారం అండి. నేను మీ రేవతి. గత కొంతకాలంగా Revathi Kolivi ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. నేను ఈరోజు కార్టూన్స్తో మీ ముందుకు వస్తున్నాను. మీరందరూ కూడా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. కొత్తగా మార్కెట్లోకి వచ్చిన లేటెస్ట్ మోడల్ క్రేజీ హెల్మెట్ అన్నా. ఇంజెక్షన్ ఎక్కడిమ్మంటారు డాక్టర్? నేను కూడా నాస్తికవాదినోయ్, కానీ ఈ మాట గట్టిగా అంటే ఆ వెంకన్న దేవుడికి కోపం వస్తుందని భయం.